Hi hello guys, welcome to our channel Chandrika vlogs. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి savdana uppma అండి. నేను ముందుగానే సావుదాన్ని ఫ్రెష్గా కడుక్కొని నానబెట్టుకున్నానండి ఒక టెన్ మినిట్స్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. రెండు పావులు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, పల్లీలు వేసుకొని కలుపుకోవాలి. పల్లీలు కొంచెం వేగాక పచ్చిమిర్చి, ఆనియన్స్, మినప్పప్పు, కర్రీ లీఫ్ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచాలండి. ఇప్పుడు ఆనియన్స్ వేగాక మనం నానబెట్టుకున్న సావుదాన్ని అందులో వేసుకొని కలుపుకోవాలి. రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోండి. రెడీ అయిందండి savdana uppma. ఇది చాలా బాగుంటుంది, చాలా హెల్తీ, బోన్స్కి చాలా మంచిది. ఎలా ఉందో కమెంట్ చేయండి, ఒకసారి ట్రై చేయండి. Thank you. Please like, share, subscribe.